Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు జీ మాడుగులో జరిగే గిరిజన సంతను చూపించబోతున్నాను. ఈ జీ మాడుగుల మనకి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లోకి వస్తుందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఉదయాన్న కొంతమంది గిరిజనులు వాళ్ళు పండించిన పంటలు తీసుకొచ్చారు ఇక్కడికి. చూద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ మిరపకాయలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు
చూడండి మిరపకాయలు. మీవేనా మిరపకాయలు? మీవేనా? ఏ ఊరండి? ఏ ఊరు మీది?
తోకరాయి.
డోకరే. Okay okay. మీరు పండించినవేనా?
సొంత ఎరువులు కూడా ఎయ్యరు.
సొంత ఇది. ఎరువులు కూడా ఉండవా? మందులే ఉండవు, న్యాచురల్గా పండించినవి.
నేషనల్
న్యాచురల్గా పండించినవి నెంబర్ 1.
నెంబర్ 1.
ఎలా చెప్తున్నారు ఇవి?
800 అండి, రెండు తట్లు
మూట ఎంత?
మూట 800.
800. ఇది ఎవరన్నా అడిగారా మరి? ఇంకా అడగలేదా? ఎవరు అడగలేదా? ఇంకా రాలేదా?
వస్తారు ఇంకో గంట.
వస్తారు. Okay okay. ఎలా వచ్చారు? ఆటోలో వచ్చారా? ఆటోలో వచ్చారు. ఎలాగమ్మా మూట?
అప్లోడ్ చేసింది బోలు ఉన్నాయి.
ఎంత మూట?
800 చెప్తున్నా.
800 చెప్తున్నారా? మీరు ఎంతకు అడుగుతున్నారు?
నేను అడగలేదు, ఇంకా అడుగుతున్నాను.
ఇంకా అదే ఎంత అడుగుతారు?
నేను 400.
400? సగానికి సగం. ఓకే. ఇది పండు మిరపకాయ, ఇది పచ్చిది. ఇది అదేంటి కొంచెం మిక్సింగ్ ఉన్నాయి అటు ఇటు,
మిక్సీ అంటే అది కొన్ని పండే దగ్గరలో ఉన్నాయి సార్.
కొన్ని పండ్లు కొన్ని పచ్చిగా ఉన్నాయి.
అవును సార్, కొన్ని పండి కొన్ని పండ్లు లేవు, దగ్గరలో ఉన్నాయి.
ఎక్కడ మీది ఊరు?
మా తోకరాయి సార్, గెంపల్ పంచాయతీ సార్.
డోకరే. అందరూ డోకరే నుంచి వచ్చారా?
అవును సార్, తోకరాయి నుంచి వచ్చాం.
Okay okay.
1200 ఇచ్చేయి.
ఆ?
12.
400 తీసుకో. అలాగే అడుగుతాను.
అడుగు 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 అడుగు, చదివిపోతుంది, అడుగు.
400. చిన్నదెంత?
నాది కాదు,
కాదా? కాదా?
కాదు, నాది కాదు, నా సొంత దాన్ని చెప్పుకుంటాను.
సరేలే, ఒక మాటగా అయిపోద్ది కదా. నువ్వు 1200 చెప్పేసి లేదు నీదా?
అడుగుతాడులే, అలా అలాగ అడుగుతాడులే.
కాదు తమ్ముడు, నువ్వు నా 1200 అంటే
ఇవి ఎలాగే బిస్తరు పిక్కలు ఇవి?
10 రూపాయలు 3 ఇచ్చినారు.
ఎలాగమ్మా?
నీ 200 చెప్తున్నాను.
ఎలాగా ఎలాగా?
200.
భయ్యా మీరు పండించిన క్యారెట్ ఇవి?
ఎంత అనుకుంటారు?
మందులో వేస్తారా భయ్యా? మందులో వేసారా లేదా?
మందులు వేయాలండి, ఏజెన్సీలో పండింది మందులు వేయాలి.
వేయరా అసలు? ఇది ఎంత చెప్తున్నారు మూట? ఇది క్యారెట్ మూట ఎంత చెప్తున్నావు భయ్యా? ఎంత?
700కి అడిగానండి.
1000 రూపాయలు చెప్తున్నావా? మీరు ఎంత అడుగుతున్నారండి?
ఇదిగోండి 700.
700? 300 తగ్గించారనమాట. మీరు అడగలేదు భయ్యా?
అదిగో అడుగుతున్నారు కదా.
అడుగు. ఓకే ఓకే. ఇది ఇవేంటి? ఇది కూడా క్యారెటేనా?
ఇది క్యారెట్.
ఓకే.
ఇగో కూరగాయలు, ఇగో కాలీఫ్లవర్ లేదు, అన్నీ వచ్చాయి.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇలాగా గిరిజన రైతులు ఇలాగ ఆటోలో తీసుకొస్తారన్నమాట. చూడండి ఎంతమంది ఇలాగా అంటే వ్యాపారస్తులు కొనుక్కోవడానికి ఎంతమంది ఆటోల మీద పడుతున్నారు. ఏ వచ్చిందో తెలియదు యాక్చువల్గా, చూద్దాం. చూడండి కింద దిగకముందే బిస్తర పిక్కలు అవి తీసేసుకుంటున్నారన్నమాట, కందులు అవి చూడొచ్చు మనం, లాగేసుకుంటున్నారు అలాగా. అమ్మ ఇవేంటి రాజ్మానా ఇవి? ఎంత చెప్తున్నారమ్మా? ఎంత చెప్తున్నారు?
70 రూపాయలు.
70 రూపాయలు.
ఇప్పుడు స్టార్టింగ్ కదండి.
మీరు పండించానమ్మా? మందులు ఏమైనా వేస్తారా? మందులు ఏమైనా వేయరా? ఫ్రెష్గా న్యాచురల్ పండించినవే.
ఏం మందులేం లేదనే, అది ఏమి లేదు, మామూలుగా ఎవరైతే 20 రూపాయలు సార్ పింజే
న్యాచురల్గా పండిందే. ఈ ఎలా చెప్తున్నారు గుమ్మడికాయలు? 20 రూపాయల ఒకటి. అయితే ఇప్పుడు బిస్తరి ఎలాగ ఇచ్చారు కేజీ?
100.
కేజీ 100.
ఒక రెండు పండుగలు. పోయిన వారం అన్ని కూరలు తింటావా? ఒక రోజు బెర్ర పులుసు, ఒక రోజు
ఏంటండి ఇవి? ఏంటి కొండ కందులా?
కొండకందులు.
ఎలాగమ్మా ఎలా తీసుకుంటున్నారు చూపించండి.
ఇది 400 అంటున్నారు సార్.
400? మీరెంత చెప్తున్నారు?
నేను 300 ఇస్తాను అంటున్నాను సార్.
300?
అవును సార్, వాళ్ళది కూడా కష్టమే, నాది కూడా కష్టం కదా.
అదే అదే అదేలేండి.
400 అబ్బాయ్యా
400 కాదు, 300. అబ్బాయి
400.
చూడండి దుంపలే వచ్చి ఒకసారి మాట్లాడదాం ఆయనతోనే. చాలా పెద్దగా ఉన్నాయన్నమాట దుంపలు ఇవి.
ఏంటి మీవేనా దుంపలు ఇవి?
మాది.
ఆహా, మీరు పండించినవే. ఎంతండి బుట్ట?
500.
500. ఎవరన్నా అడిగారా? ఇంకా బేరం ఏమైనా అడిగారా?
లేదు, అడగలేదు.
ఇంకా అడగలేదా? ఏ ఊరు మీది?
ఇది కొన్నది ఇది గన్నేరుపూర్, గన్నేరుపూర్.
అంటే ఏ ఊరు? దగ్గరేనా? ఎలా ఆటోలు వచ్చారా?
అన్ని ఆటలు.
అంటే మరి మందులు ఏమి వేయరు వీటికి. ఎలా క్యాబేజ్ ఎలాగా?
క్యాబేజీ కూడా 500 కట్టాలి.
500. మీరు పండించినవే. ఇది
చూడదు, 3.20.
మీదేనా? 320. ఇవే దుంపలండి ఇవి?
కాలీఫ్లవర్.
కర్రపెండల దుంప.
కర్రపెండలం. కర్రపెండలం పైన తొక్క తీస్తారు అది.
తొక్క తీసి.
ఆహాహా, అవి కూడా మీవేనా? అవి ఎలాగ చెప్తున్నారు?
అది 500.
600 చెప్తాం.
600 బుట్ట 600.
600.
Okay okay. ఇవన్నీ ఏంటండి ఇవి? ఇంకేం మూటలు?
కాలీఫ్లవర్
కాలీఫ్లవరా? ఎలాగ భయ్యా కావిడి కాలీఫ్లవరు?
1000 రూపాయలు.
1000 రూపాయలా?
1000.
సో మీరు పండించినవే?
మాది
ఫ్రెష్ దొరుకుతాయి ఇక్కడ. అది ఫ్రెష్ దగ్గర.
డ్రెస్ మాది ఇక్కడ దగ్గర బంద వీధి పక్కన గన్నేరు.
ఆహాహా, ఓకే ఓకే. ఫ్రెండ్స్ టమాటాలు ఉన్నాయి, ఒకసారి మాట్లాడదాం వెళ్తామని. అమ్మా ఎలాగమ్మా టమాటాలు? చూడండి, ఇవి కొండ మీద పండే టమాటాలు అనమాట. ఎలాగమ్మా టమాటాలు? అంటే ఎలా చెప్తున్నారు బుట్ట?
కట్ట 700.
తట్ట
కట్ట 700 అడుగుతున్నారండి.
మీరని చెప్తున్నారు?
మేము 1000 రూపాయలు అంటున్నాం.
1000 రూపాయలు చెప్తున్నారా? ఓకే. సో మీరు పొలంలో పండించినవేనా?
సేను దగ్గరే సార్, సేన్ల దగ్గర కొండ మీద.
సేను దగ్గర, అదే కొండ మీదే. మందు ఏమి అట్లా ఏం అట్లా ఏమి ఉండదు.
లేదు, వేయలేదండి.
ఓకే. ఇవి ఎలాగ బిస్తర్ పిక్కలు ఇవి?
ఇది 120 కొంటున్నారండి, కొంటున్నారు.
120 కొంటున్నారు. మీరు ఎంతకి ఇస్తున్నారు అయితే మరి అది కవర్ ప్యాకెట్ అలాగా?
మేము 150 అంటున్నాము,
150 అంటున్నారా? ఇక బేరం కుదరలేదు దానికి.
కుదరలేదండి.
సో ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి టమాటాలు మాత్రం చూడొచ్చు. మన హైబ్రిడ్ కన్నా టేస్ట్ బాగుంటుంది కదా మీవి?
ఈ టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది.
మేము
మందులు వేయరు కాబట్టి ఏం బాగుంటుంది అది.
వేయమండి.
ఓకే అమ్మ, thank you. Friends చూడొచ్చు, ఆటోల మీద వస్తూనే ఉన్నాయి అనమాట ఈ కూరగాయలు అవి జి మాడుగుల ట్రైబల్ మార్కెట్కి. ఇది ఎంత భయ్యా? ఇది భయ్యా ఇది ఎంత?
ఇదా మనోడు 1800 చెప్తున్నాడు, మనోడు 1500.
నువ్వు ఎంత అడుగుతున్నావు? 1500 అడుగుతున్నారా?
1400. అడిగే రకాలు కాదురా, ఒరే డబ్బులు
పోటు మీద పోటు పేర మడిగిస్తాను నీ కూడా అలాగా మనవాడు.
తెలిసి.
ఒరే బాబు నీకు 1500 ఇచ్చాను రా చచ్చినావాడా. నేను అమ్మితే నమ్మని కూడా తెలియదు అది ఆ విషయం. నీకు తక్కువ అడగలేదు నేను. 1500 అది చిన్న రేటు కాదు అది.
సైడ్ తీసుకెళ్దాం
తమ్ముడా నీ దగ్గర కొన్నానంటే అమ్ముకోవాలిరా. నీకు తెలిసిన వాడు కదా వాళ్ళకి తెలియదు చెప్పట. ఎవడు అడిగి వకేసిన పేరం కాదు, నేను చొమ్ము చేసుకోవాలి. తినేసంటే తినేస్తారు ఇది. నువ్వు అర్థం చేసుకోవాలి
సరే సరే, ఏదో ఒకటి చేసిపోతాడు, ఏదో ఒకటి తెలుసు. ఇంకెందుకు మళ్ళీ ఒకసారి దానికి కోడి ఎంత ఉంది కానీ
సార్. లేదు కోడి కోడి ఒకసారి ఉంటే బాగుండు.
అదే
అదో అంకే పారిపోతున్నది.
ఏది మా ఏది ఒకసారి
వేసాను 1500 ఇచ్చాను.
ఏది మా ఒకసారి
అదే బాగున్నదిరా,
ఎంత అంటున్నావునా? 1500.
అదే బాగున్నది. దెబ్బలాడతాను
1400కి ఇస్తావా?
ఇదే బాగుంది, దెబ్బలాడతాను ఇదే దెబ్బలాడాలి.
ఇంకొకసారి లాగిస్తాను.
లాగి దెబ్బలాడు చూడు. ఏ ఎవరో గురుగారు దెబ్బలాడని దెబ్బలాడకపోయి మరి ఇచ్చేస్తుంది డబ్బులు.
భయ్యా ఎంత తీసుకుంటున్నారు అయితే?
1500 సార్ ఇది
1500?
నా కోడి ఎంత ఉందిరా ఇది? దీని బరువుని బట్టి అన్ని మాట్లాడాలిరా నాకు. మరి ఆ పోటీ కోడి ఆయన నీకు ఆ రేటు అడిగేసి నేను
కదా.
ఎంత కోడి అది?
మీరు తెలివిగా బాగానే తీసుకున్నారు.
అనా
ఏట్లేదా?
మరి 1500 చూడండి సార్ ఇది ఎంత రేటు.
ఎంత చెప్తున్నాడు?
ఇదే
1700.
1700 అంటున్నాడా?
దెబ్బలాడపింది, దెబ్బలాడది ఇది.
దెబ్బలాడాలా మీకు?
దెబ్బలాడాలి కోడి.
దెబ్బలాడ.
నేను కాదు కొనుక్కోలేదు.
ఎవరు ఇచ్చారప్పో? ఓరే బాబు ఇంతకంటే ఎవరు కూడా చేయాలేమరా బాబు ఈ రేటు కంటే. నువ్వు తెలుగు మూసినా మళ్ళీ మా రేటు.
కోడి చిన్నదిరానా?
కోడి దెబ్బలాడవాలి అవుతారు పడవాలంతే. ఏ గురు ఇది దెబ్బలాడట్లేదు.
50 తగ్గించానా? కోడి చిన్నదిరా నాది.
1500 ఇచ్చాను మరి చిన్న రేటు కాదు. దెబ్బలాడలేదు మరి రాత్రి దెబ్బలాడట్లేదు.
ఒకదే పెరిగిందన్న, ఒకదే పెరిగింది.
అలాగే మరి సినిమా దగ్గర టొయ్యి కూడా టొంక కావాలి కదా. 1500 అయితే దెబ్బలాడట్లేదు. అలా కూడా పట్టించి ఇచ్చాను. పోయినప్పుడు ఇక్కడ పెద్ద 1400కి ఇచ్చాను. ఆ 1500 నేను ఇచ్చింది చూసుకో, మళ్ళా కలుపులు అయిపోయావు కదా. ఒక చిన్నవాడి ఇక్కడ ఏం రాదురా, ఏదో పేరు పట్టి ఉందా మనకి, నిజే ఏదో పట్టి ఉందా మన తప్ప దీనికి ఏం వచ్చేది.
ఏంటండి వచ్చిందా ఒకసారి? ఒక
మరి ఎలా అవుతుంది మరి? వీడియో వాకిస్తాను కొనాలని పేరా
బ్యాలెన్స్ సెట్ అవ్వలేదు ఇంకా.
పెట్టవలేదు సార్. చెప్పి 1600 అంత ఎక్కడ అమ్ముతాను, 1700 అంత ఎక్కడ అమ్ముతున్నా. నేను కూడా అమ్ముకోవాలి కదా.
దెబ్బలాడుతుంది కోడి ఇది?
దెబ్బలాడట్లేదు.
దెబ్బలాడట్లేదా?
ఆకుడు దెబ్బలాడుతున్నది, పారిపోతున్నది.
మరి దెబ్బలాడిపోతే ఏంటి పరిస్థితి?
దుఃఖ కటింగ్
ఒక కటింగేనా? కటింగేనా?
ఇయ్యలేవు చిన్నోడా?
ఇంకో 100 కట్టకపోతే ఇవ్వండి. 1700 చెప్పాను కదా.
తమ్ముడు అని చెప్పిస్తావురా, అవతల అమ్ముకోవాలి నేను. 1600 అంటే నేను ఎలాగ అమ్మిస్తాను చిన్నోడు?
అమ్మేస్తారనే మీరు ఎలాగైనా అమ్మేస్తారు.
నీవే అలాగ అమ్మితీవు అంటే నేను ఎక్కడ అమ్ముతాను? 1400 ఇలా కొని కూడా ఉన్నాయి. ఇయ్యలేవా కస్టమర్? నేను ఎంతకంటే ఇక స్టోప్ నేను మరి 1600 ఇచ్చాను చూడు. సరే ఒక 50 ఇస్తాను, ఇస్తావా మరి? 1650.
1700 ఫిక్స్డా?
1700 అండి.
Fixed, okay.
లేదు లేదు, నేను 100 అంత అంతేనే.
ఆహా,
రూపాయలంటే ఇచ్చిస్తాను.
ఈ ఆకులు ఎలాగా?
యాగలో అది 200 అడుగుతున్నారు, నేను 500 అంటున్నాను.
మీరు 500 అంటున్నారా? వాళ్ళు 200 అడుగుతున్నారు.
200 అడుగుతున్నా.
అదే. ఏ ఊరు భయ్యా మీది?
మనదే గద్దరే.
గదిరేగా.
గద్దరే.
Okay okay.
ఇది 120 ఇవ్వమంతేనే, 40 రూపాయలు ఇస్తామన్నారు.
40 రూపాయలు. అబ్బో, ఆఫ్టర్
ఎంత గుమ్మడికాయలు?
గుమ్మడికాయలు ఎలా చెప్తున్నారు?
ఇది గుమ్మడికాయలు 4 కాయలకి 70 రూపాయలు. బేరం అయింది.
4.70 అయిపోయిందా? బేరం అయిపోయిందా?
బేరం అయిపోయింది.
ఓకే.
ఇంకో 10 వేసుకో ఇచ్చేస్తా. తినడానికే మరి. 10 రూపాయలు ఇయ్యనే, టీ అయినా తాగుతాం.
ఎంతకి ఇచ్చారండి టమాటాలు?
50కి.
60కి ఇచ్చారా? ఓకే.
ఒక పొట్లం కట్టుబట్టి
ఏమో చిక్కుళ్ళు ఇవి ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారమ్మా?
300 చెప్తాను.
300. మీరు ఎంతకు అడుగుతున్నారు?
150 అడిగాడు.
150 అడిగారు. సగం సగం
మరి అలాగే రూపాయలు గట్టి పట్టేస్తాను.
పట్టేస్తారా?
మరి 20 రూపాయలకి నేను తెస్తానండి, నేను పెడతాను కానీ ఏ సొమ్ము చేయలేము.
అంతేనా? అయితే ఎంతకైందండి బేరం ఫైనల్?
200 అండి.
200.
మీరు ఇప్పుడు ఎలాగ అమ్మేసుకుంటారు, మేము పొద్దు అంత మీద అమ్మాలండి.
ఆ సొమ్ముకే
ఏటమ్మా నిమ్మకాయలా? ఎలాగమ్మా నిమ్మకాయలు?
40 చెప్తాను తిని 30కి ఇచ్చేస్తాను సార్.
అతను ఎంతకు అడుగుతున్నాడు?
20 కదా.
20 అడిగాడా? ఏ దుంపలు ఇవి?
ఇది నాగేలు దుంపండి.
నాగల దుంప. ఆహా. ఎంత చెప్తున్నారు అవి?
ఇది 400 చెప్తాను తిని.
ఎంతకు అడుగుతున్నారు ఇల్లు?
ఇంకా లేదు అడగ.
ఇంకా అడగలేదు ఎవరు? Okay okay. ఎక్కడ ఇవి అడవిలో పండుతాయా ఇవి?
లేదు లేదు, పసుపు దొడ్లలో.
పసుపు దీంట్లో పండుతాయి. ఆహా.
ఉంచుతాం కదా.
ఆహాహా. Okay okay. మేమేనా భయ్యా రాజ్మా?
మాదే.
ఎంత చెప్తున్నారు బుట్ట? ఎంత చెప్తున్నావు?
600.
600? వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
300.
300. Half top.
350 నాకు ఇచ్చేయాలి, 350
ఏంటమ్మా
అది 350 అడుగుతున్నారు సార్.
350 అడుగుతున్నారా? ఇవి మీరు పండించినవేనా? సో మందులేమి వేయరు అట్లా? మందులే అసలు ఏమి ఉండవు, అడవి పండించింది.
అది అడవాలి మరి, అడవికి పండించింది.
అదే అదే. మీరేం తెచ్చారమ్మా? అయిపోయా? అమ్మేశారా? ఓకే. ఇవేంటివి ఇంకా?
ఇది దుంపలండి.
దుంపలా? ఏం దుంపలు?
ఏ దుంప?
ఎర్ర దుంపలా? Okay okay. మీది ఎక్కడమ్మా? ఏ ఊరమ్మా మీది?
గద్దెరే.
గద్దెరే. Okay okay. మీది భయ్యా?
గద్దెరే.
గద్దెరా. ఓకే, అందరూ ఒక దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈ జి మాడుగుల tribal విలేజ్ చూడొచ్చు. ఇక్కడంతా డబుల్ రోడ్ పడుతుంది అనమాట. సో లంబసింగ్ వరకు ఇది సింగిల్ రోడ్ కదా, డబుల్ రోడ్ పడుతుంది. సో ఇవన్నీ షాపులు అన్నీ కొట్టేస్తారంట, చూడొచ్చు మనం. ఇదిగోండి షాపులు అన్నీ కొంచెం వెనక్కి వెళ్తాయి అనమాట. డబుల్ రోడ్ పడితే ఇదవుతుంది కదా. సో అదనమాట పరిస్థితి ఇక్కడ జి మాడుగుల. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye. Thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను.